డిస్ట్రిక్ట్ స్కూల్ అడ్మినిస్ట్రేషన్ DEO గారు, స్కూల్ హెచ్ఎం ఎంఈఓ గారు, ఈ మండలం నుంచి వచ్చిన హెచ్ఎంస్, అన్ని స్కూల్ హెచ్ఎంస్, స్కూల్ స్టాఫ్ అందరికీ నా నమస్కారం. నా ఎదురు కూర్చున్న పిల్లలందరికీ మా ఆశీస్సులు. నా పేరు హరిబాబు శ్రీరామోజు, నేను చెస్ నెట్వర్క్ని రిప్రజెంట్ చేస్తున్నాను. ఇంతకుముందు పొద్దున ఆత్మకూరులో ఒక హాఫ్ డే మొత్తం స్పెండ్ చేసి వచ్చాము. పిల్లలు అక్కడ కూడా పిల్లలతో మాట్లాడి వచ్చినాము. మీరు కూడా కొద్దిగా మాట్లాడడానికి రెడీగా ఉన్నారా? అందరి భోజనాలు అయినాయా? ఓకేనా? నేను కొన్ని క్వశ్చన్స్ చేస్తుంటే మీరు జవాబులు చెప్తుండాలి. ఎవరు ఫస్ట్ వస్తే చెప్తాను, బాయ్స్ గ్రూప్ నుంచి వస్తుందో లేకుంటే గర్ల్స్ గ్రూప్ నుంచి వస్తుందో. ఇదే క్వశ్చన్స్ నేను ఆత్మకూరులో వేసిన అవి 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 కాకుండా వేరే చేస్తాను, మీరు ఎట్లా చెప్తారో చూడాలి. ఓకేనా? ఇప్పుడు గర్ల్స్ నుంచి ఇక్కడ 6th నుంచి 10th వరకు ఉన్నారు కదా. మీ పెద్ద అయ్యి ఏమవుదాం అనుకుంటున్నారో చెప్పాలి. ఒక ముగ్గురు గర్ల్స్ ఏమవుదాం అనుకుంటున్నారు, మీ గోల్ ఏంటిది చెప్పమ్మా.
I want to become an IAS.
IAS officer, very good. ఇంకా ఇంకొక అమ్మాయి పెద్ద పెరిగి ఏం కావాలనుకుంటున్నారు మీరు? తొందరగా రావాలి మరి, బాయ్స్ చెప్పేస్తారు. చెప్పమ్మా, సిగ్గుపడకూడదు. బాయ్స్ నుంచి చెప్పండి.
I am become to teacher.
Teacher కావాలనుకుంటున్నా, వెరీ గుడ్. ఇంకా బాయ్స్ టీచర్. ఇంకా ఫార్మర్ ఎవరు కావాలనుకోవట్లేదా? ఫార్మర్, ఇంజనీర్ కావాలనుకుంటున్నా, వెరీ గుడ్. సో ఇంజనీర్ కావాలన్నా, టీచర్ కావాలన్నా, ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా మీకు ఏమేం క్వాలిటీ? డిసిప్లిన్, ఇంకా very good. Knowledge, study, knowledge. ఇంకా ఏమేం కావాలి? బాయ్స్ నుంచి గర్ల్స్ బాగా చెప్తున్నారు. డిసిప్లిన్, నాలెడ్జ్ కావాలంట. ఇంకేం కావాలి? ఇంట్రెస్ట్ ఉండాలి, వెరీ గుడ్. ఇంకా గోల్ ఉండాలి, పర్సిస్టెన్సీ ఉండాలి, కుతూహలం ఉండాలి, నాలెడ్జ్ తెంచుకోవాలని కుతూహలం ఉండాలి, గోల్ ఉండాలి. ఒకసారి ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ లేచి దాన్ని అచీవ్ చేయాలని పర్సిస్టెన్సీ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. ఓకే, ఒక క్రమశిక్షణ అనేది ఉండాలి. సో ఇవన్నీ క్వాలిటీస్ ఎట్లా వస్తాయి మీకు? ఫస్ట్ నాలెడ్జ్ అని కూడా అన్నది అమ్మాయి. సో దీంట్లో రెండు కేటగిరీస్ ఉంటాయి, ఒకటేమో నాలెడ్జ్, రెండేమో పర్సనల్ డెవలప్మెంట్. ఓకే, నాలెడ్జ్ ఎట్లా వస్తుంది మీకు? మీ గోల్స్ అచీవ్ కావాలంటే, గోల్స్ మీరే చెప్పిండ్రా? ఈ గోల్స్ అచీవ్ కావాలంటే నాలెడ్జ్ కావాలంటే మీరే చెప్పిండ్రు. ఈ నాలెడ్జ్ కావాలంటే ఏం చేయాలి? Very good. అంటే మీకున్న స్కూల్ బుక్స్ సరిపోతాయా, ఇంకా వేరే చదువుకోవాలా? Very good. అంటే అడిషనల్ నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకోవాలంటే వివిధ రకాలమైన సోర్సెస్ నుంచి నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకోవాలి. One good source is books, additional books. Personality development అంటే ఇప్పుడు క్రమశిక్షణ అని చెప్తున్నాము, పర్సిస్టెన్సీ అని చెప్తున్నాము, డిసిప్లిన్ అని చెప్తున్నాం. ఇవన్నీ పర్సనల్ డెవలప్మెంట్. ఇవి కావాలంటే ఏం కావాలి?
Time table.
Time table, time management. Personal డెవలప్మెంట్కి ఈజీ ఆయుధం ఏంటంటే ఏదైనా ఒక స్పోర్ట్ను కానీ ఆటను కానీ ఎంచుకోవడం ఒక ఈజీ ఆయుధం. అర్థమైందా? ఆ స్పోర్ట్లో చెస్ అనేది ఈజీ స్పోర్ట్. దానివల్ల ఏమైందంటే మీకు మీ పర్సనల్ డెవలప్మెంట్ కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఆటోమేటిక్గా దాంట్లోంచి వస్తాయి. ఇదే ఉద్దేశంతో మీరు రెండు చెప్పింది ఇప్పుడు నాలెడ్జ్ అన్నారు, పర్సనల్ డెవలప్మెంట్ అన్నారు, అవునా? సో మా ఫ్రెండ్స్ గ్రూప్ అంతా, ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ గ్రూప్ అంతా ఇట్లనే మీ మా ఊళ్ళలో చదువుకొని పెరిగి మా డిఫరెంట్ ఫీల్డ్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళంతా మీ పిల్లల కోసం ఆలోచించి ఈ రెండు విషయాల్లో మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఫస్ట్ నాలెడ్జ్ గురించి గత 10 సంవత్సరాల నుంచి మేము రూరల్ లైబ్రరీ ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి దాంట్లోంచి గవర్నమెంట్ స్కూల్ అన్నిటికీ ఒక 150 స్కూల్ లైబ్రరీస్ మేము స్టార్ట్ చేసి తెలంగాణ అన్ని జిల్లాల్లో మేము లైబ్రరీస్ ఎస్టాబ్లిష్ చేసి అడిషనల్ నాలెడ్జ్ కోసం, రీడింగ్ హ్యాబిట్ కోసము మేము ప్రయత్నాలు చేస్తున్నాము. అది సార్ ఇంతకుముందు మెన్షన్ చేసినట్టుగా మా అనుభవాలన్నీ మేము ఇంతకుముందు షేర్ చేసుకున్నాము. కోవిడ్ వరకు మేము 10 సంవత్సరాలు నడిపించాము లైబ్రరీస్. కోవిడ్ తర్వాత కొద్దిగా కుంటుపడింది ఆ ప్రోగ్రాము. వివిధ రకాల ఇబ్బందులతో కొన్ని రకాల స్కూల్ స్ట్రెంత్ తగ్గిపోవచ్చు, స్కూలు మోడల్స్ ఆర్గనైజేషన్స్ చేయడం కావడం, రెసిడెన్షియల్ స్కూల్ స్టార్ట్ కావడం, మోడల్ స్కూల్ స్టార్ట్ కావడం వల్ల ఈ ఊళ్ళల్లో ఉండే జిల్లా పరిషత్ స్కూళ్ళల్లో 150 200 ఉండే స్ట్రెంత్ 50 పడిపోయింది. Strength main problem. Second problem అంతా మీడియం ప్రాబ్లం స్టార్ట్ అయింది. మన మాతృభాష తెలుగులోంచి మీడియంలోంచి ఇంగ్లీష్ అనే ఒక ఈక్వేషన్ వచ్చేసి అందరూ ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పేసి తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఆ గోల్లో పడిపోయినాం. నెక్స్ట్ మాకు ఎస్టాబ్లిష్ అండ్ కాంటాక్ట్స్ అయిన ఇంట్రెస్టెడ్ హెచ్ఎమ్స్, మోటివేటెడ్ టీచర్స్ వాళ్ళంతా ట్రాన్స్ఫర్స్ అయిపోయినారు. ఈ ఇబ్బందుల్లో మేము కోవిడ్లో ఒక 2 సంవత్సరాలు మా ఆపరేషన్స్ అన్ని స్టాల్ అయిపోయి మేము ఆలోచిస్తున్నాం మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి. పిల్లలకు స్కూల్లో టీచర్స్ బుక్స్ ఇస్తున్నారు, మళ్ళీ మేము బుక్స్ ఇస్తే వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. వీళ్ళని ఒక యాక్టివిటీ కింద ఒక ఎంగేజ్మెంట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మేము చెస్ అనే గేమ్ని అనుకున్నాం. ఈ చెస్ అనేది నేను ఇంతకుముందు అన్ని పర్సనల్ డెవలప్మెంట్ గురించి అన్నీ చెప్తున్నాను కదా, లైఫ్ స్కిల్ చేయడానికి, తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్, ఈ క్వాలిటీస్ అన్ని ఇంతకుముందు మీరు చెప్పిన క్వాలిటీస్ అన్నీ చెస్ గేమ్ ద్వారా మీకు ఈజీగా అలవాటు అయిపోతాయి అన్నమాట. అర్థమవుతుందని చెప్పేది. సో దీనివల్ల ఈ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేసి లాస్ట్ 1 ఇయర్ నుంచి మీకు చెస్ ప్లేయర్స్ ఎవరైతే నేషనల్ ప్లేయర్స్ కానీ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కానీ కొన్ని పేర్లు చెప్పండి.
Viswanathan.
Vishwanath, okay. ఇంకా కోనేరు హంపి.
PT Usha.
Chess రా, చెస్.
మళ్ళీ చెప్పమ్మా. హరికృష్ణ, గుడ్. సో వీళ్ళు చెస్ ప్లేయర్స్ అంతా మీలాంటిలాగానే చదువుకొని మీలాంటి జిల్లా పరిషత్ స్కూల్లో గ్రామాల్లోంచి వచ్చి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి అంతా అచీవ్ చేశారు. మన దగ్గర నుంచి వచ్చిన ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అర్జున్ ఇరిగేసి అని వరంగల్ పిల్లోడు, సరయు అని వరంగల్ అమ్మాయి, ఇంకా ఇంకా 4-5 పేర్లు ఉన్నాయి. సో వాళ్ళందరూ మన దగ్గర నుంచి వాళ్ళు ఎస్టాబ్లిష్ నేషనల్ లెవెల్లో పోయి ఇంటర్నేషనల్లో వరల్డ్ నెంబర్ ర్యాంకింగ్లో, ఫీడే ర్యాంకింగ్లో తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. మనం ఎందుకు చేయలేము అనే ఉద్దేశంతో మేము తీసుకొస్తున్నాము. ఇంకొకటి చెస్ ఇండోర్ గేమ్స్ మా ఎగ్జాంపుల్ కొన్ని మోడల్ విలేజెస్ సౌత్ ఇండియాలో ఉన్నాయి, కేరళలో కానీ తమిళనాడులో. Chess literate village, carroms literate village, ఇవన్నీ ఒక కమ్యూనిటీ లాగా తయారైపోయి వాళ్ళకున్న లోకల్ ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు ఆటోమేటిక్గా సాల్వ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. అదొక మోటివేషన్ ఫ్యాక్టర్ లాగా ఉంది. అంటే మనకి ఇంతమంది ఊళ్ళలో రచ్చబండలు అనేవి ఉండేవి. సాయంత్రం 3 కాగానే అందరు పెద్దవాళ్ళందరూ కూర్చునేది. అది సాంఘిక ప్రాబ్లమ్స్ కానీ, కుటుంబ విషయాలు కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, ఆస్తి తగాదాలు కానీ ఏదైనా అక్కడ రచ్చబండ కింద సాల్వ్ అయిపోయేటి. 3 గంటల నుంచి 6 గంటల వరకు కూర్చునేది, పెద్ద మనుషులందరూ సాల్వ్ చేసుకోండి. అంటే అందరూ ఒక దగ్గరకు వచ్చి మాట్లాడుకుని కొలాబరేషన్ అయినప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ఇప్పుడు మన కుటుంబాలు ఎట్లయిపోయినాయి, కుటుంబాలన్నీ విడిపోతున్నాయి. సో మళ్ళీ వాళ్ళందరినీ దగ్గర చేయించాలి, స్టూడెంట్స్ అన్ని దగ్గర చేయించాలి, వాళ్ళందరినీ ఆలోచన కింద చేయించాలనేది మేము చెస్ అనేది చేసుకుంటున్నాము. లాస్ట్ 1 ఇయర్ నుంచి మా మెయిన్ ఏమైందంటే చెస్ గేము ఈజీగా చిల్డ్రన్కి డిప్లాయ్ చేయొచ్చు. చెస్ గేమ్ను చిల్డ్రన్ మీద ఫోర్స్ చేయకుండా వాళ్ళని ఎంజాయ్ చేసే పదంగా, వాళ్ళని జాయ్ఫుల్గా దాన్ని ఒక అలవాటు కింద మేము చేయాలని చేస్తున్నాము. దీంట్లోంచి గేమ్స్ టోర్నమెంట్స్ పంపించడము, గేమ్స్ను గ్రాండ్ మాస్టర్ చేయించడం కాకుండా ఒక కల్చరల్ బిల్డ్ చేయడానికి మేము చేసుకుంటున్నాము. వాళ్ళ లైఫ్ను కరెక్ట్గా చెస్లో ఏవైతే క్వాలిటీస్ వస్తున్నాయో ఆ లైఫ్ స్కిల్ లాగా వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు ఏ ప్రొఫెషన్ ఎన్నుకున్నా గేమ్గా స్పోర్ట్స్ పర్సన్ కానవసరం లేదు. ఇంతమంది చెప్పిన ఈ ప్రొఫెషన్స్ అన్నీ ఏమి మీరు చెప్పారో వాటన్నిటికీ ఇది building blocks, life building blocks లెక్క చెస్ ఉపయోగపడుతుంది. సో లాస్ట్ 1 ఇయర్ నుంచి మేము చెస్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాము. ఇప్పటివరకు 15,000 చెస్ బోర్డ్స్ పాలమూరు డిస్ట్రిక్ట్స్లో పాలమూరు ఎన్ఐ తరఫున మేము డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇప్పుడు ఈ నెక్స్ట్ 2 మంత్స్లో ఈ ఇయర్ అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయ్యేంత వరకు ఇంకో 15,000 బోర్డులు 4-5 తెలంగాణ డిస్ట్రిక్ట్స్లో చేస్తాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇది కంటిన్యూ అవుతుంది. అయితే ఈరోజు ఆత్మకూరు మండలము, వలిగొండ మండలము, మీ మండలములో మొత్తము 400 బోర్డ్స్ మన నైటా ఆర్గనైజేషన్ వాళ్ళు, లక్ష్మణ్ సార్ వాళ్ళు మీకు డొనేట్ చేశారు. స్కూల్ స్ట్రెంత్ ప్రకారం ఈ మండలంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, దాంట్లో ఎన్ని స్ట్రెంత్, దాని ప్రకారం ఈక్వేషన్తో మేము ఎన్ని చెస్ బోర్డ్స్ ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. ఆత్మకూరులో ఉన్న స్కూల్స్లో 70 బోర్డ్స్ అక్కడ డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇక్కడ మీ దగ్గర వలిగొండలో 170 స్కూల్స్లో ఏదైనా స్కూల్లో 5 పిల్లలున్నా ఒక బోర్డు పోవాలి, 10 మంది పిల్లలున్నా ఒక బోర్డు పోవాలి, ఒక 50 మంది పిల్లలు ఉంటే 2 బోర్డులు పోవాలి. అట్లా మేము ప్రతి పిల్లలకి చెస్ గేమ్ అనేది రీచబుల్గా ఉండాలి, అది మా ఫస్ట్ గోల్.
ఈ ఈ ఈ 15,000 నెక్స్ట్ 2-3 అకాడమీ క్లోజ్ కావడం, నెక్స్ట్ మిగతా జిల్లాలో టార్గెట్ చేస్తాము. ఈ చెస్ డిస్ట్రిబ్యూషన్ కాకుండా మేము ట్రైనింగ్స్ ఆర్గనైజ్ చేయడము, పిల్లలకి టోర్నమెంట్స్ పెట్టడము, దాని మీద దృష్టి కేంద్రీకరిస్తాము. మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. ఈరోజు వచ్చి సార్ ఇచ్చి వెళ్ళిపోయారు, మా పనులు మేము ఉంటామని కాదు, మేము అందరం మీతో పనిచేస్తాము. హెచ్ఎంస్తోని, పీఈటీస్తోని, స్కూల్ అడ్మినిస్ట్రేషన్తో అందరితో పనిచేస్తాము. మళ్ళీ మేము వస్తాము, మీ సహకారం కావాలి. ఇంతకుముందు మేడం మళ్ళీ మేడంతో మాట్లాడించి టార్గెట్ చేపిద్దాం, పిల్లలకి ఒక టార్గెట్ ఇద్దాం మేడం, సరేనా? సో మీరందరూ పిల్లలు, మీకు మీ మండలానికి 170 బోర్డ్స్ వచ్చాయి ఈరోజు. మీరందరూ అది నైటా ద్వారా మీరందరూ చప్పట్లు పెట్టి thanks చెప్పండి అందరికీ. Night organize. Thank you very much, good luck. Okay, me goals అన్నీ అచీవ్ చేసుకుంటారు కదా, నాకు చెప్పిన గోల్స్ అన్నీ చేసుకు.